హాయ్ అండి, నమస్తే. నేను మీ హరి అగ్రికల్చర్ అండి. ఒకసారి ఈ చెట్టు చూడండి, అసలు కాపు ఇరగగాసిందండి, కొసలు దాకా అసలు మొత్తం అట్లే ఉందండి. చెట్టు ఎక్కువ ఎక్కువ పడుకుందండి. మన దగ్గర రైతు ఉన్నాడండి, రైతుని అడిగి తెలుసుకుందాము. ఈ విధంగా కాపు రావడానికి కారణం ఏంటి, అసలు ఎకరానికి ఒక 20 నుంచి 30 క్వింటాలు వచ్చే విధంగా కాపు అయితే ఉందండి. అసలు రైతుని అడిగి తెలుసుకుందాము. చూశారు కదండి చెట్టు ఎంత విపరీతమైన కాత కాసిందో. ఒకసారి చూస్తే కూడా మీకు ఒకసారి చూడండి, చెట్టు అసలు ఒక్కటే చెట్టు అండి ఇది, ఇంకా పడుకుంది మొత్తము. చెట్టు కాయ ఎక్కువ పడుకుంది. ఒకసారి ఈ విధంగా కారణం ఏంది, పక్కన మన రైతు రాజు ఉన్నాడు. ఇది తెలుసుకునే ముందు మాత్రం రైతులకు ఒకటి ఏంటంటే, రైతు మిర్చి రేటు మాత్రం చాలా బాగా హైప్ వచ్చిందండి. 21,153 రూపాయలు పెరిగింది ఇవాళ జెండాపాట ఖమ్మం జిల్లా. కొన్ని కొన్ని ఏరియా 25,000 26,000 పోయిందండి తేజ రకము. ఇదే విధంగా కొనసాగితే రేటు మాత్రం రైతుకు కలిసి వచ్చే విధానము. మీరు రాజు చేసిన విధానం ఎట్లా ఏ విధంగా సాగు చేస్తారో ఆ విధంగా సాగు చేస్తే మాత్రం 100% మీరు 20 నుంచి 30 క్వింటాల దిగుబడి తీసుకోవచ్చు. పెట్టుబడి తక్కువ చేసుకోవచ్చు, దిగుబడి కూడా పెంచుకోవచ్చు అండి. దిగుబడి పెంచితే రేటు మన చేతుల్లో లేదు, కానీ దిగుబడి మాత్రం మన చేతుల్లో ఉంది. ఇంత అద్భుతంగా కాయనిక కారణం మాత్రం రైతు రాజుని అడిగి తెలుసుకుందాం. నమస్తే రాజు, ఏ ఊరు ఇది?
నమస్తే అన్న. చెరుకుపల్లి, నల్గొండ జిల్లా, కేతపల్లి మండలం, చెరుకుపల్లి.
చెరుకుపల్లి. చెరుకుపల్లి. రాజు, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు రాజు ఇది?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాల నుంచి చేస్తున్నావు. చేను మాత్రం మొత్తం కాయగాచి కింద పడిపోయింది. మినిమం 20 నుంచి 30 క్వింటాలు వచ్చే విధంగా ఉంది. చెట్టుకు ఒక 2 కిలోలు, 3 కిలోలు, 4 కిలోలు కూడా చెట్టుకు విపరీతమైన ఖాతా అయితే ఉంది. ఏమేమి మందులు కొడుతున్నా, ఏమైనా సాగు చేస్తున్నావు నువ్వు?
నందక, అద్విత. ఫస్ట్లో నందక వాడిన, అద్విత వాడిన,
ఫస్ట్ నందక వాడినావా? ఫస్ట్ అద్వైత వాడినావు. ఎప్పుడు వాడినా అద్వైత?
స్టార్టింగ్ నుంచి వాడిన. మొదట్లో ఏమో చెట్లు పెరగలేదు బాగా.
స్టార్టింగ్
ఇక ఆ అన్న యూట్యూబ్ ఛానల్ చూసిన తర్వాత, అరే యూట్యూబ్ ఛానల్ చూసిన తర్వాత నందక తెచ్చి వాడిన. సూర్యాపేటలో సూర్యలా
సూర్య షాప్లో తెచ్చుకున్నావా? ఓకే.
తెచ్చి వాడిన, కొంచెం రిజల్ట్ మంచిగా అనిపించింది. ఆ తర్వాత అద్వైత వాడడం మొదలు పెట్టేసిన.
ఓకే, అద్వైత నందక కొట్టుకుంటూ వచ్చినావు కదా.
నందక
అద్వైత ఒకసారి, నందక ఒకసారి కొట్టినావా?
అవును, ఒకసారి అద్వైత నందక కాంబినేషన్ కూడా కొట్టేసిన.
ఒకసారి అద్వైత, ఒకసారి మళ్ళీ తర్వాత కాంబినేషన్, రెండు కాంబినేషన్లో ఒకసారి అద్వైత, ఒకసారి నందక.
కాంబినేషన్, రెండు కాంబినేషన్, నందక కాంబినేషన్
ఒకసారి చూడండి మీరు చెట్టు కూడా, నువ్వు అంటే ఈ చెట్టే కాదు, నువ్వు ఏ చెట్టు అయినా చూపించుకోండి. ఒకసారి ఆ చెట్టు చూపి, ఒకసారి చెట్లు చూడండి, ఆ చెట్టు చూడండి ఎట్లుందో, ఆ ఖాతా చూడండి. అంటే నేను చెప్పేది ఏంటంటే, మీరు మూసధోరణి లాగా కొట్టిన మందులే కొట్టకండి. ఒకసారి ఆలోచన చేసుకోండి, మందులు ఏ విధమైన పని చేస్తాయి, ఎట్లా ఉంది. ఒకసారి కొట్టిన తర్వాత మంచిగుంటే తెచ్చి కొట్టుకోండి. రాజు తెచ్చి కొట్టిన తర్వాత మంచిగుంటేనే కంటిన్యూ అవుతున్నావా?
మంచిగా అనిపిస్తున్నాయి. మళ్ళీ కంటిన్యూగా నాలుగు సార్లు ఇవే స్ప్రే చేసిన, కంటిన్యూ వరుసగా ఇవే స్ప్రే చేసిన
4 సార్లు చేసిన ఇప్పటికి. ఒకసారి అర్థం చేసుకోండి. రాజు వచ్చేసి మన Agrishine కంపెనీ అండి, నందక వచ్చేసి అద్వైత కొట్టిన బాటిల్ ఇవి. అంటే అద్వైత కొట్టిండు, నందక కొట్టిండు, ఒకసారి అది కొట్టిండు, ఒకసారి ఇది కొట్టిండు. తర్వాత వచ్చేసి 2 కాంబినేషన్లో కూడా కొట్టినట్ట.
కాంబినేషన్
లాస్ట్ టైం 2 కాంబినేషన్లో కొట్టుకున్నావు కదా.
లాస్ట్ టైం. అవును,
ఓకే, ఎట్లా అనిపించింది ఇది కొట్టడం వల్ల?
చాలా మంచిగా అనిపించింది. అసలు ఇవి వాడిన కాంచి అసలు నా చేనులో నల్లి అనేది అసలు కనపడ ఎట్లుందో చూద్దామని కనపడుతుంది, చూడలేదు, కనపడట్లేదు.
చూద్దామంటే కూడా కనబడట్లేదు, అంత బాగా రిజల్ట్ వచ్చింది.
అది మంచిగా ఉంది. చేనింగ్ కూడా బాగుంది చేను.
చేను కూడా బాగుంది, ఖాతా కూడా సూపర్ పట్టింది.
సూపర్ వచ్చింది.
నీకు అసలు ఖాతా ఎక్కువ అయిపోయి ఇట్లా పరుపులాగా పరుచుకుపోయి ఉంది ఆ నేల మీద, అంత బాగుంది రిజల్ట్. మీరు ఎన్ని రోజులకు ఒకసారి కొట్టినారు ఇవి?
10 రోజులకు ఒకసారి.
10 రోజులకు ఒకసారి కొట్టినారా?